పచ్చని చెట్లు ప్రగతికి మెట్లు, వృక్షో రక్షతి రక్షితః అని చెట్ల గురించి ఎంతో గొప్పగా చెప్పిన మహానుభావులు ఉండగా చెట్ల వల్ల ఎలాంటి నష్టం లేకపోయినా అవి అందించే ఆక్సిజన్ ద్వారా ఎన్నో జీవరాశులు బ్రతుకుతున్న ఈ తరుణంలో ఎలాంటి అనుమతులు లేకుండా 20 సంవత్సరాల నుంచి పెంచిన చెట్లను యథేచ్ఛగా సుమారుగా 8 నుంచి 10 టన్నుల బరువు గల చెట్లను ఒక్క రోజులోని నరికి లారీలకు ఎక్కించారు. షాద్నగర్ పట్టణంలోని కీర్తి వెంచర్లో జరుగుతున్న ఈ తతంగంపై కొందరు విశ్వసనీయ సమాచారం అందించగా ఫారెస్ట్ అధికారులు అక్కడికి విచ్చేసి లారీ ద్వారా కలపను అక్రమంగా తరలించడానికి సిద్ధంగా ఉన్న లారీలు సీజ్ చేసి ఫారెస్ట్ ఆఫీస్కు తరలించారు. ఈ విషయంపై ఫారెస్ట్ ఆఫీసర్లు రవీందర్ గౌడ్ ను వివరణ కోరగా అనుమతులు లేకుండా చెట్లను నరకడం, తరలించడం చట్టవిరుద్ధమని, వారిపై వాల్టా యాక్ట్ చట్టం కింద ఖచ్చితంగా చర్యలు తీసుకుంటామని, వీలైతే కేసు నమోదు చేస్తామని, లేదంటే ఫైన్ వేస్తామని తెలిపారు. ఆక్సిజన్ విడుదల చేస్తూ మన ప్రాణాలను రక్షిస్తున్న చెట్లను, వల సంపదను కాపాడాల్సినటువంటి బాధ్యత మనపై ఉంచుకుని అడ్డగోలు సంపాదనగా ధ్యేయంగా అక్రమంగా చెట్లను నరికి వల సంపదను నాశనం చేస్తున్న వారిపై ఖచ్చితంగా చట్టపరమైన చర్యలు తీసుకోవాలని స్థానిక ప్రజలు కోరుతున్నారు.
తాడేసుకోరా ఫస్ట్.
ఎవరు క్యారీ అన్నావు కదా,
క్యారీ ఆసామి ఉండదు.
నీకు నాకు సంబంధం లేదు. ఎవరు నీకు చెప్పారు? వాళ్ళు పేపర్ ఉన్నాయా? కటింగ్ పేపర్ నాకు అడుగు. ఫారెస్ట్ డిపార్ట్మెంట్కి లేమన్నా పేపర్స్ ఉన్నాయా అని అడుగు. ఉన్నాయా లేవా? ఉంటే చూపి. ఉమ్మటి ఈ మూరి అవుతానా? అది కదా సరే. మిషన్ లేండి, అదే కట్ చేసి మిషన్
ఆయన ఫోన్ చేయరా నీ చారీ
మిషనే.
మిషన్ లేవు, అది తినట్టు నింపేది
ఫారెస్ట్ ఆఫీస్ కాడికే ఇలాంటి పోయేది నామనగా లేము దీనికే నామనగా 50 కిలోమీటర్.
రాధా. బాగున్నా రాధా, మీరు బాగురా? మంచిగానే ఉన్నావు. జర తక్కువైంది తక్కువైంది. నేను బయట ఉన్నా రాధా, ఇంకా పోలే. ఈరోజు చెక్ పోస్ట్ అని వస్తే కంప్లైంట్ వస్తే పోయినా.
మేము బండి తీసుకొని పోతున్నాం లారీ. తినలే రాదా మనం చేసిన బండి లారీ లోపల పెట్టి.
నమస్కారం అండి, నా పేరు రవీందర్ గారు, ఫారెస్ట్ సెక్షన్ ఆఫీసర్, షాద్నగర్. ఇక్కడ షాద్నగర్ లోకల్ కీర్తి దాంట్లో వెంచర్లో లారీ లోడ్ అవుతుందని చెప్పి మాకు ఇన్ఫర్మేషన్ వచ్చింది. ఇక్కడ పర్మిషన్ లేకుండా లారీ లోడ్ అవుతుంది. ఈ వెహికల్ని ఫారెస్ట్ రేంజ్ ఆఫీసర్కు తరలించడం జరుగుతుంది. దీనికి పెనాల్టీ వేసి మా డిఎఫ్ఆర్ పంపిస్తాము. తర్వాత బండి రిలీజ్ చేస్తామండి.
అండి, నా పేరు అజీజ్, ఫారెస్ట్ బీట్ ఆఫీసర్ కమదానము. మాకు మార్నింగ్ 11:30 టైంలో కంప్లైంట్ వచ్చిందండి. ఇక్కడ కీర్తి వెంచర్లో అక్రమంగా కలప తరలిస్తున్నారు, లారీ నింపుతున్నారు అని చెప్పి మేము ఇక్కడ స్పాట్కి వచ్చాము. వచ్చి పరిశీలిస్తే వెంచర్లో ఉన్న చెట్లన్నీ అక్రమంగా వితౌట్ పర్మిషన్ నరికారు. దాన్ని లారీలో లోడ్ చేస్తుండగా లారీని మేము సీజ్ చేసి ఆఫీస్కి తీసుకెళ్తున్నాము. మా పై ఆఫీసర్లకు ఇన్ఫర్మేషన్ ఇచ్చేసి తర్వాత వాళ్ళు ఏం పెనాల్టీ కట్టిస్తారు, ఆ పెనాల్టీ మేము మా వాటా యాక్ట్ ప్రకారము జరిమానా విధిస్తామండి వాళ్ళకు. ఇంకోటి ప్రజలతోటి కోరేది ఏంటంటే, మనము ఇంట్లో పెట్టుకున్న చెట్టు ఉన్నా కానీ మీరు పెంచే చెట్టు పర్మిషన్ తీసుకొని నరకాలి, ఒక చెట్టు అయినా కానీ. దీనికి మనకు గవర్నమెంట్ ప్రతి ఒక్క సౌలత్ ఇప్పించింది. మీరు ల్యాండ్లో మీ పట్టా పొలంలో ఉంటే మాత్రం ఎంఆర్ఓ దగ్గరికి వెళ్ళి అప్లికేషన్ పెట్టేసి ఎంఆర్ఓ తోటి రికమెండేషన్ లెటర్ ఇస్తే మేము వచ్చి పర్మిషన్ ఇస్తాం మా డిఎఫ్ఓ గారు. తర్వాత మీరు అవి నరకొచ్చు, పర్మిట్ ఉంటుంది మీకు. అన్ఎగ్జామ్టెడ్ పీసెస్ ఉంటే, ఎగ్జామ్టెడ్ పీసెస్ ఉంటే మాత్రం మీరు వితౌట్ పర్మిట్ తీసుకొని ట్రాన్స్ఫర్ చేసుకోవచ్చు. దీనికి కనీసం దయచేసి ప్రజలందరూ ఒకటి గమనించాలి, పర్మిషన్ లేకుండా ఎటువంటి అక్రమంగా చెట్లు నరకకండి. ధన్యవాదాలు.